Now we are going to learn the topic articles. Articles is a special feature for English grammar. That means there is no this kind of concept in our Indian languages. Articles అనేటువంటి భావన English లాంగ్వేజ్కి మాత్రమే పరిమితము. మన ఇండియన్ లాంగ్వేజెస్లో ఇలాంటి కాన్సెప్ట్ లేదు. Articles is an important and easy topic. ఇది చాలా ముఖ్యమైనది, చాలా ఈజీగా ఉండేటువంటి టాపిక్. దీని గురించి ఎక్కువగా మనం వర్రీ కావాల్సిన అవసరం ఏమీ లేదు. We are going to learn the topic in three parts. ఇది మూడు పార్ట్స్గా మనం నేర్చుకోబోతున్నాం. First one indefinite article, part one. అంటే ఈరోజు చెప్పుకునేటువంటి పార్ట్ వన్లో we are going to learn indefinite article. Indefinite article అంటే ఏ లేదా యాన్ ని గురించి మనం తెలుసుకోపోతాం. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో డెఫినెట్ ఆర్టికల్ గురించి చదువుతాం. డెఫినెట్ ఆర్టికల్ అంటే ది ఎక్కడ ప్రయోగించాలి, ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్ పార్ట్ త్రీలో ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్, ఏ ఏ అంశాల ముందర ఆర్టికల్ని ఉంచకూడదు అని తెలుసుకోబోతున్నాం. ఆర్టికల్స్ని ఎప్పుడు కూడా నౌన్స్ ముందర మాత్రమే ఉపయోగిస్తామని గుర్తుపెట్టుకోండి. అబౌట్ ఆర్టికల్స్ అంటే ఆర్టికల్స్ని గురించి. The adjectives a or an and the are called articles. అంటే ఏ లేదా యాన్ ఇది ఒకటే, దీన్ని ఇండెఫినెట్ ఆర్టికల్ అంటాము. The definite article. There are only two articles, indefinite and definite article. But there is an option between a or an. అంటే ఆర్టికల్స్ రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఇండెఫినెట్ ఆర్టికల్, రెండోది డెఫినెట్ ఆర్టికల్. ఇండెఫినెట్ ఆర్టికల్లో ఏని కానీ యాన్ కానీ ఉపయోగిస్తాం. అక్కడ మనకు ఆప్షన్ ఉంది, అంటే ఎప్పుడు ఉపయోగిస్తామో మనం తర్వాత తెలుసుకుందాం. ఈ ఆర్టికల్స్ కూడా అడ్జెక్టివ్ లేదా విశేషణం కోవకు చెందుతాయి. Adjective articles are used before nouns like adjectives. అడ్జెక్టివ్ని ఎలా అయితే నామవాచకానికి ముందర ఉపయోగిస్తామో ఆర్టికల్స్ కూడా నామవాచకానికి ముందరే ఉపయోగిస్తాము. So how we use adjective before a noun, such a way we use articles also before nouns. నామవాచకానికి ముందర. So articles they precede noun, నామవాచకానికి ముందర వస్తాయి అని గుర్తుపెట్టుకోండి.
Articles are demonstrative adjectives. అంటే ఆర్టికల్స్ ఏ కోవకు చెందుతాయంటే డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్. అడ్జెక్టివ్స్లో రకాలు ఉన్నాయి. Adjective of quality, adjective of quantity, adjective of number. ఇలానే డెమాన్స్ట్రేటివ్ అంటే చూపిస్తూ చెప్పడానికి ఉపయోగపడే అడ్జెక్టివ్ అని ఒక రకంగా చెప్పాలంటే. సో ఆర్టికల్స్ డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్ కిందికి వస్తాయి. Articles are of two. One is indefinite article a or an, another one is definite article the. ఈ విధంగా మనం ఆర్టికల్స్ ఓన్లీ రెండు ఉన్నాయి. నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. Once again I remind you that there are only two articles, indefinite article a or an, another one is definite article the. మరి ఒకసారి గుర్తు చేస్తున్నది ఏంటంటే ఆర్టికల్స్ రెండు మాత్రమే ఉన్నాయి, మూడు కాదు. మొదటిది ఇండెఫినెట్ ఆర్టికల్ ఏ లేదా యాన్, డెఫినెట్ ఆర్టికల్ the. కాబట్టి మూడు అని అనుకుంటారు, మూడు అనేది కరెక్ట్ కాదు, రెండు మాత్రమే ఉన్నాయి. రూపాలు మాత్రము ఇండెఫినెట్ ఆర్టికల్కి రెండు ఉన్నాయి, ఏ లేదా an. Today we are going to learn all about indefinite article. Indefinite article a లేదా యాన్, వీటంటి గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇవి రెండు కూడా ఒకటే ఇండెఫినెట్ ఆర్టికల్, గుర్తుపెట్టుకోండి. It means one or any one. A అంటే ఒక లేదా ఏదో ఒక. I want a pen, నాకు ఒక పెన్ కావాలి, ఏదైనా పర్లేదు. ఈ విధంగా ఏని కానీ యాన్ కానీ ఉపయోగిస్తాం. I want an ink pen, నాకు ఒక ఇంకు పెన్ కావాలి, ప్రత్యేకించి ఏమీ లేదు అనేటువంటి ఉద్దేశంతో ఏ కానీ యాన్ కానీ ఉపయోగిస్తాం. అలానే మరొక రకంగా కూడా ఉపయోగించవచ్చు. ఒక, I want a boy, ఎవరైనా పర్లేదు కానీ ఒకడే కావాలి అని చెప్పేటప్పుడు కూడా మనం ఏని ఉపయోగిస్తాం. అంటే ఏ లేదా యాన్ యొక్క అర్థము ఒక లేదా ఏదో ఒక. A or an determined by the sound of the noun. నామ నామవాచకం యొక్క సౌండ్ ఆధారంగా ఏ లేదా యాన్ రావడం అంటూ జరుగుతుంది. So the usage of a or an is basing on the sound of the noun. ఇక్కడ చూడండి, a is used before consonantal sound. Consonant అంటే హల్లులు, హల్లులు అంటే B, C, D, F, G, H, K, L ఈ విధంగా ఇవన్నీ కూడా హల్లుల కిందికి వస్తాయి. ఈ హల్లుల ముందర ఎప్పుడు కూడా ఏనే ఉపయోగించాలి. A boy, a cat, a dog, a fan, a girl ఆ విధంగా ఉపయోగించాలి. అలానే ఇక్కడ కొంచెం ప్రత్యేకత చూడండి, ఏ వన్ రూపీ నోట్. ఇక్కడ మీకు కాన్సోనెంటల్ సౌండ్ అంటే చెప్పాను. కాన్సోనెంటల్ సౌండ్ కానివి వోవెల్స్. వోవెల్స్ అంటే అచ్చులు. ఇంగ్లీష్లో ఏఈఐఓయులు అచ్చులు. వాటి ముందర సహజంగా యాన్ ఉపయోగించాలి. అయితే ఏ కానీ యాన్ కానీ ఉపయోగించి స్పెల్లింగ్ని బట్టి కాదు, వాటి ఉచ్చారణను బట్టి. ఇక్కడ చూడండి, ఏ వన్ రూపీ నోట్, వా ఓ కాదు వా అని మాట చెప్తున్నాం కాబట్టి ఏ వన్ రూపీ నోట్ అని చెప్పవలసి ఉంటుంది. అలానే యూరోపియన్ you, తెలుగులో ఒకసారి ఊహించండి యూ, ఇది హల్లే కాబట్టి ఏ ఉపయోగిస్తున్నాం. ఏ యూనివర్సిటీ, ఇది కూడా సేమ్ టు సేమ్ you కాబట్టి వా యు యు అనే ఈ సౌండ్స్ హల్లుల యొక్క శబ్దాలే కాబట్టి ఏనే ఉపయోగించాం. అంటే ఇక్కడ తెలుగులో కూడా ఊహించుకోవచ్చు కాబట్టి అచ్చు శబ్దాలు కాదు కాబట్టి ఏ ఉపయోగించాము. మరి యాన్ ఎప్పుడు ఉపయోగిస్తాము అంటే ఇప్పుడు స్పష్టంగా చెప్పాలంటే ఏని ఏ సందర్భాల్లో ఉపయోగిస్తామంటే హల్లులతో లేదా కాన్సోనెంట్స్తో స్టార్ట్ అయిన వాటికి, కొన్ని ఓవెల్స్తో స్టార్ట్ అయినప్పటికీ కూడా కాన్సోనెంట్ల సౌండ్ ఉంది కాబట్టి ఏనే ఉపయోగిస్తున్నాము. అంటే టోటల్గా కాన్సోనెంటల్ సౌండ్కు ప్రాధాన్యత ఇచ్చాము. నెక్స్ట్ యాన్ ఎలా ఉపయోగిస్తాం? An is used before the vowel sounds. Vowels అంటే అచ్చులు, ఇంగ్లీష్లో ఏఈఐఓయుస్. చూడండి example, an apple, an egg, an Indian, an orange, an umbrella and etcetera. కానీ నెక్స్ట్ చూడండి, ఇక్కడ హెచ్తో స్టార్ట్ అయినప్పటికీ కూడా ఇది వోవెల్ సౌండ్ ఉంది. అన్ అవర్, ఆ, ఆనరబుల్. సో ఇలాంటి సౌండ్స్ ఓవెల్ సౌండ్స్ ఉంది కాబట్టి నీకు స్పెల్లింగ్లో కాన్సోనెంట్ కనిపించినా కూడా దాని ముందర మనము అచ్చునే ఉపయోగించాం. ఇక్కడ కనిపించడానికి హెచ్ కాన్సోనెంటల్గానే ఉంది కానీ సౌండ్ మాత్రం ఓవెల్ సౌండ్ కాబట్టి an hour, an honourable man అని రాస్తున్నాం. అంటే టోటల్గా ఒక్క మాట చెప్పాలంటే స్పెల్లింగ్ చూడకండి, సౌండ్ చూడండి. So a the usage of a or an is determined by the sound. When the sound is vowel, an is used. When it is a consonantal sound, a is used. Not basing on the spelling. Spelling మీద ఆధారపడకుండా ఉచ్చారణ మీద ఆధారపడి నిర్ణయిస్తాము.
Use of indefinite article a or an. A లేదా యాన్ అనేటువంటి ఈ ఇండెఫినెట్ ఆర్టికల్ని ఎలా ఉపయోగిస్తాము, ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాల్లో ఉపయోగిస్తామో తెలుసుకోబోతున్నాం. Number one, in the sense of one, ఒక అనే అర్థంతో వాడుతున్నాం. She bought a new pen, ఒక కొత్త పెన్ను కొనింది. She has eaten an apple, ఒక పండు తినింది. ఒక అనే అర్థంతో వాడాం. Number two, in the sense of any, ఏదైనా అనే అర్థంతో వాడుతున్నాం. గివ్ మీ ఏ పెన్ అంటే గివ్ మీ ఎనీ పెన్, ఏదైనా పెన్ను ఒకటి ఇవ్వు, పెన్ను కావాలి, ఇక్కడ ప్రత్యేకత అనేటువంటిది ఏమీ లేదు. A cow is a useful animal. A cow అంటే ఎనీ కౌ, ఏ ఆవైనా కూడా ప్రయోజనకరమైన జంతువు. కాబట్టి ఒక అనే అర్థంతో, ఏదో ఒక అనే అర్థంతో కూడా వాడతాం. Number three, when a singular noun is introduced for the first time. ఒక నామవాచకాన్ని, సహజంగా కామన్ నౌన్ని మొదటిసారిగా ఉపయోగించేటప్పుడు ఏని ఉపయోగిస్తాము, తరువాత పదే పదే అదే వ్యక్తిని గుర్తు చేస్తున్నప్పుడు దీన్ని ఉపయోగిస్తాం. For example, she is an engineer, ఆమె ఒక engineer. The engineer is from Karnataka అంటే రెండోసారి చెప్పేటప్పుడు దీన్ని ఉపయోగిస్తున్నాం. రెండో ఎగ్జాంపుల్ చూడండి. Once there lived a king, ఒకనొక రాజు ఉండేవాడు. The king was Brave అంటే రెండోసారి కింగ్ గురించి చెప్పదలుచుకున్నప్పుడు దీన్ని ఉపయోగించి కంటిన్యూ చేస్తాం. అంటే మొదటిసారి ఇండెఫినెట్ ఆర్టికల్ను, సహజంగా రెండోసారి డెఫినెట్ ఆర్టికల్ను ఉపయోగిస్తాం. Next number four, to turn a proper noun to a common noun. ఒక ప్రాపర్ నౌన్, ప్రాపర్ నౌన్ అంటే వ్యక్తుల పేర్లని ఒక సగటు మనిషిగా మార్చేదానికి ఉపయోగించడం. అంటే ఒక గొప్ప వ్యక్తిలోని ఉండే లక్షణాన్ని ఇతనిలో కూడా ఉంది అని చెప్పడానికి ఉపయోగిస్తాం. He feels as if he were an Einstein. అతను ఒక ఐన్స్టీన్ లెవెల్లో ఆలోచిస్తాడు లేదా ఫీల్ అవుతాడు. అంటే ఐన్స్టీన్లో ఉండేటువంటి గొప్ప లక్షణాన్ని ఇతనిలో కూడా చూస్తున్నాము. ఇది వ్యంగ్యంగా కూడా చెప్పవచ్చు ఇలా. A Daniel comes to judgement అంటే డానియల్ అంటే పెద్ద న్యాయ కోవిదుడు, అతనే కోర్టుకు వచ్చినట్టుగా ఉంది. అంటే ఒక లాయర్ వాదించిన విధానాన్ని చూస్తే ఆ గొప్ప న్యాయ కోవిదుడైన డానియలే వచ్చాడా అన్నట్టుంది అని చెప్పేటువంటి సందర్భంలో ఇది వాస్తవంగా ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్ చేస్తూ ఉపయోగించాం. అంటే ఇక్కడ ఒక ఐన్స్టీన్ వ్యక్తి కాదు, ఇక్కడ ఐన్స్టీన్లో ఒక లక్షణాన్ని ఇక్కడ తీసుకున్నాము, ఇక్కడ కామన్ చేశాం కాబట్టి ఇది కామన్ నౌన్ లాగా ఉపయోగించాము. ఇలాంటి సందర్భాల్లో కూడా ఆర్టికల్ ఇండెఫినెట్ ఆర్టికల్ ఉపయోగిస్తాం.
Number five, in exclamation. Exclamation అంటే ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచేటప్పుడు. What a wonderful thing. చూడండి, ఇక్కడ ఇది ఆశ్చర్యార్థక గుర్తుంటుంది. What a wonderful thing, ఎంత ఆశ్చర్యకరమైన అద్భుతమైన అంశం ఇది. What a pity, ఎంత విచారము. What a surprise, ఎంత ఆశ్చర్యకరము. ఈ విధంగా చెప్పేటప్పుడు మనము ఇండెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగిస్తాం. Next sixth point, in some phrases. Phrases అంటే ఫ్రేజ్ అంటే కొన్ని పదాల యొక్క సమూహము కొంత అర్థాన్ని ఇస్తుంటే దాన్ని ఫ్రేజ్ అంటాం. కాబట్టి ఫ్రేజుల్లో కూడా ఈ ఇండెఫినెట్ ఆర్టికల్ ఉపయోగపడుతుంది. ఏ ఫ్యూ బాయ్స్ అంటే కొద్ది పిల్లలు, కొద్ది మంది అని అర్థం. ఏ లిటిల్ మనీ, కొద్ది డబ్బు ఉంది అని. As a matter of fact, వాస్తవానికి వాస్తవాన్ని గురించి చెప్పదలుచుకుంటే అనే సందర్భం. ఇన్ ఏ హర్రీ, తొందరలో. సో ఇలాంటి ఫ్రేజెస్లో ఇండెఫినెట్ ఆర్టికల్ని ఏ లేదా యాన్ ఉపయోగిస్తున్నాం. A few boys, a little money, as a matter of fact, in a hurry. ఈ విధంగా మనము ఇండెఫినెట్ ఆర్టికల్ని వేరు వేరు సందర్భాల్లో మనం ఉపయోగిస్తున్నాం. ఈ అన్ని సందర్భాలు కూడా మనం గుర్తుపెట్టుకొని అవసరం వచ్చినప్పుడు ఈ సందర్భాల్లో ఇండెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాలి, మనం కన్ఫ్యూజ్ కాకూడదు. కాబట్టి ఈ సందర్భాల్ని కనుక మనం గుర్తుపెట్టుకోగలిగితే ఇండెఫినెట్ ఆర్టికల్ని ఎక్కడ ఉపయోగించుకోవచ్చో మనకు తెలుస్తుంది.